హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను గల్ఫ్లో సొరకాయ పప్పు చేసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా నా వీడియోస్ వాచ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much. And అలాగే 90% నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే చూస్తున్నారండి. ప్లీజ్ అండి, దయచేసి నా ఛానల్ చూసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నా లంచ్ అయితే సొరకాయ పప్పు, అన్నము, కీరా, క్యారెట్ పెట్టుకొని తింటున్నానండి. చాలా బాగుందండి. ఈరోజైతే సొరకాయ పప్పుతో కడుపు నిండా తిన్నానండి. రోజు ఇలాగే ఉంటుందని అస్సలు అనుకోవద్దండి. ఒక్కొక్క రోజు కర్రీ లేకుండా తినని రోజులు కూడా ఉంటాయి. గల్ఫ్లో అంటే చాలా కష్టాలు, ఇబ్బందులు అన్నిటికీ ఓర్చుకొని ఓపికతో చేసుకోవాలండి పని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేయలేం కదండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సొరకాయలు అయితే చాలా చాలా లేత సొరకాయలండి. పప్పు అందుకే చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ సొరకాయలు వీళ్ళు కూడా కర్రీలో వేసుకుంటారండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నా హ్యాండ్కు ఆయిల్ అయితే పడిందండి. కుకింగ్ చేసేటప్పుడు నేను ఆయిల్ పడిన వెంటనే టూత్ పేస్ట్ వేసానండి. అందుకే అలాగే అణిగిపోయింది, బొబ్బ రాకుండా. మనకు కాలినప్పుడు టూత్ పేస్ట్ పూస్తే మంట లేకుండా అలాగే అణిగిపోతుందండి, బొబ్బ రాకుండా. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అనుకుంటాను. ఓకే అండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఒక చిన్న కప్పుతో ఎర్ర కందిపప్పు అండి ఇక్కడ ఉండేది గల్ఫ్లో. ఈ ఎర్ర కందిపప్పు చాలా ఫాస్ట్గానే కుక్ అవుతుంది. అందుకే నేను అన్నీ ఒకేసారి వేసి ఉడికించుకుంటున్నాను. ఆనియన్, సొరకాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమోటా కందిపప్పులోనే వేసి పసుపు, కొంచెం సాల్ట్ వేసి నేను ఉడికించుకుంటున్నానండి. చాలా తొందరగానే ఉడుకుతుంది, అందుకే అన్నీ ఒకేసారి వేసి ఉడికించుకుంటున్నాను.
ఇక్కడ గల్ఫ్లో మా ఇంట్లో వాళ్ళకైతే రైస్ కర్రీ అయితే వండానండి. నాకైతే నేను పప్పు చేసుకుంటున్నాను. ఇవి బాస్మతి రైస్ అండి. వీళ్ళు డైలీ తినేది బాస్మతి రైసేనండి. ఈ కర్రీ అయితే సముద్రంలో తెచ్చుకున్నారండి, చేపలు లాగా ఉన్నాయి. అయితే చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే కాదండి, చేపలు అంటున్నారు వీళ్ళు. ఏవైతే నాకెందుకని నేనైతే కర్రీ అయితే వండి పెట్టాను. నన్ను కూడా తినమన్నారండి. నాకు అస్సలు తినాలనిపించలేదు. ఇక్కడ నా పప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, నా సొరకాయ పప్పు అయితే ఉడుకుతుంది. ఇది చింతపండు అండి. గల్ఫ్లో చింతపండు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చేది అయితే నైట్ టైం అండి, అందుకే చాలా మెల్లగా పక్కన వాళ్ళకి వినపడుతుందని మెల్లగా మాట్లాడుతున్నాను. ఈ చింతపండులు అన్నీ చింతపిచ్చులే ఉంటాయండి. అందుకే నేను గుజ్జు తీసి పప్పులు అయితే వేసుకున్నాను. అన్నీ చింతపిచ్చులేనండి. అక్కడ గుజ్జు తీసి అయితే నేను పప్పులో వేసుకున్నానండి. కొంచెం వాటర్ వేసి గుజ్జు తీసి పప్పులో వేసుకున్నానండి. ఉప్పు చూస్తున్నానండి. ఇందులో అయితే కారం, పచ్చిమిర్చి తక్కువ వేసానండి, అందుకే కారం లేదు. ఇంట్లో చిల్లీ ఫ్లేక్స్ ఉన్నాయండి, అవి కొంచెం వేసుకుంటున్నాను. కారంగా ఉంటే బాగుంటుందని. మన ఇండియా కూరలు తిని చాలా రోజులైంది కదండి, 4 మంత్స్ అయిందండి. అందుకే కొంచెం కారంగా చేసుకుని తినాలని చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడైతే పప్పు గుత్తి అలాంటివి ఏమి ఉండవండి, అందుకే గరిటతో నేను ఈ విధంగా మెదుపుకుంటున్నాను. ఈ సొరకాయ ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉంటే మనం తినేటప్పుడు చాలా బాగుంటుందని అలాగే ఉంచుకున్నాను. ఇక్కడ పోపు కోసం అండి ఆనియన్, వెల్లుల్లి, సాసవులు, జీలకర్ర. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అన్ని పోపు అంతా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటున్నానండి.
ఈ విధంగా పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న పప్పులు అయితే వేసేసుకున్నానండి. ఓకేనండి, నా సొరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. మరొకసారి నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా పప్పునైతే నేను ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేస్తున్నానండి. ప్లీజ్ అండి, ముందు ముందు మంచి మంచి వీడియోలతో అయితే నేను మీ ముందుకు వస్తాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను వేడి వేడి రైస్ అయితే పెట్టుకున్నానండి. కీర క్యారెట్ కూడా పెట్టుకున్నాను. ఈ రైస్లో పప్పు వేసుకొని కలుపుకొని తింటుంటే చాలా చాలా బాగుందండి. నేను అసలు మంచిగా కర్రీ లేకపోతే నేను అస్సలు తిననండి. ఈరోజైతే సొరకాయ పప్పుతో కడుపు నిండా తిన్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఓకేనండి, thank you అండి. Thank you so much for watching my video. Okay అండి, until then take care, bye bye.